హాయ్, హలో, నమస్తే. Welcome back to Kumari's Kitchen. Hi అండి, అంతా ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేను అరటికాయ బజ్జీ ప్రిపేర్ చేశాను. సో చాలా సాఫ్ట్గా వచ్చింది అండ్ టేస్టీగా ఉంది. మా ఫ్యామిలీ పిల్లలంతా చాలా ఎంజాయ్ చేశారు. సో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఈవినింగ్ టైంలో స్నాక్ స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. So very quick and easy ప్రాసెస్లో చేసుకునేలాగా ఈరోజు నేను ఈ వీడియో ప్రిపేర్ చేశాను. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start. So నేను రెండు అరటికాయలు తీసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకోవడం అంటే మరీ లోపలికి వైట్ అంతా మొత్తం గ్రీన్ అంతా వెళ్ళిపోయేంత వరకు పీల్ చేసుకోని అవసరం లేదు. సో పీల్ చేసుకున్న ఈ అరటికాయల్ని మనం కట్ చేసుకోవాలి. లాంగ్గా కావాలంటే లాంగ్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే నేనైతే రౌండ్గా కట్ చేసుకున్నాను. రెండే అరటికాయలు ఉన్నాయి కదా, సో నేను రౌండ్గా ఇలా అంటే మరీ థిక్గా కాకుండా మరీ థిన్గా కాకుండా మనము ఈ అరటికాయ పీసెస్ కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని ఒక బౌల్ తీసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుని సో మిక్స్ చేసుకున్న తర్వాత ఈ అరటికాయ ముక్కలు యాడ్ చేసుకుని ఒకసారి వాష్ చేసుకోవాలి. సో తర్వాత ఇలా వాష్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని ఒక పొడి క్లాత్ తీసుకుని క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. అంటే వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు మనం ముక్కలంతా నీట్గా తుడుచుకోవాలి. సో ఇలా తుడుచుకోవడం వల్ల మనం బజ్జీ వేసుకున్నప్పుడు పీస్ పీస్ అంటుకోకుండా మన అరటికాయ ముక్కలు ఈజీగా వస్తాయి. సో ఇప్పుడు మనము బజ్జీ కోసము ప్రిపరేషన్ కోసము బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో శనగపిండితోనూ చూసేద్దాం. ఒక బౌల్ తీసుకుని సో రెండు కప్పుల శనగపిండి వేసుకున్నాను. సో మనం మిల్లులో పట్టించుకుంటాం కదా శనగపప్పు పట్టుకెళ్ళి, అదే ఆ పిండి మనం కనుక యూజ్ చేసినట్లయితే ఒక స్పూన్ రైస్ ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుంటే బజ్జీలు కొంచెం ఇంకా టేస్టీగా ఉంటాయి. సో నేనైతే షాప్లో తీసుకున్న ప్యాకెటే కాబట్టి రైస్ ఫ్లోర్ ఏమీ యాడ్ చేయలేదు. సో చూద్దామండి. రెండు కప్పుల శనగపిండి వేసుకున్నాను. One spoon salt, one spoon కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వామ్ వేసుకున్నాను. సో కొద్దిగా చేత్తో ఇలా నలిపి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా. సో ఈ మూడు వేసుకున్న తర్వాత సో లంప్స్ లేకుండా అంటే పిండిలో మొత్తం చిన్న చిన్న ముద్దలు లేకుండా ఉండలు లేకుండా మనం మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బ్యాటర్ మనం ప్రిపేర్ చేసుకోవాలి. సో కలర్ చాలా బాగుంటుందండి. నేను చిటికెడు పసుపు కూడా యాడ్ చేశాను. సో బజ్జీల కలర్ కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, బ్యాటర్ రెడీ చేసుకుందాము. సో ఫ్లోర్ ఈ శనగపిండి అంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకేసారి వాటర్ యాడ్ చేయకుండా గ్రాడ్యువల్లీ I mean sorry కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాము. సో ఏ లంప్స్ ఏమీ లేకుండా సాఫ్ట్ సాఫ్ట్గా వచ్చేంత వరకు మొత్తం ముద్దు ముద్దలు లేకుండా మనం ఈ బ్యాటర్ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సో ఓకే అండి, నేను ఈ బజ్జీలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు మనము అరటికాయలు సాల్ట్ వాటర్లో ఎందుకు యాడ్ చేసుకోవాలంటే అరటికాయల్లో కొంచెం జిగురు లా వస్తుంది కదండి, జిగురు లాంటిది కండ్ర ఏదో అది వస్తుంది కదా. సో అది రాకుండా మనకి ముక్కలు ఒకదానికొకటి అంటుకోకుండా చాలా ఫ్రీగా మనం బజ్జీలు వేసుకున్నప్పుడు ఫ్రీగా వస్తాయి. సో సాల్ట్ వేసు వేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుని వాష్ చేసుకోవడం వల్ల యూజ్ అది. సో ఇప్పుడు మనం బ్యాటర్ రెడీ చేసుకుంటున్నాం కదా. సో
సో మరీ థిక్గా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ బ్యాటర్ రెడీ చేసుకోవాలి. సో నాకు బ్యాటర్ రెడీ అయిపోయింది. అలాగే స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకున్నాను. సో బజ్జీలు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ వేడైన తర్వాత సో మనం ముందుగా కట్ చేసుకున్న ఈ అరటికాయ ముక్కల్ని రెడీగా పెట్టుకున్న ఈ శనగపిండి బ్యాటర్లో వేసుకుని సో ఒక్కొక్కటి నీట్గా ఒకదానికొకటి అంటుకోకుండా మనం ప్లేస్ ఆయిల్లో ప్లేస్ చేసుకుని సో ఫ్రై చేసుకుందాము. మరీ హై కాకుండా అలానే లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్ చేస్తుంది. సో ఫ్లేమ్ మనం కొంచెం హైలోనే ఉంచుకోవాలి. సో ఇప్పుడు బజ్జీలు ఫ్రై చేసుకుందాం. సో టర్న్ చేసుకుంటూ మాడిపోకుండా ఈ బజ్జీలు ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదండి, సో Tasty Tasty బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, సారీ అరటికాయ బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. సో ఎప్పుడైనా పిల్లలు అడిగినప్పుడు కానీ, పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ అది వస్తూ ఉంటారు కదా, అప్పుడు కానీ మనం చేసి పెట్టొచ్చు. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను లాస్ట్ ఆయిల్లో కొద్దిగా పీనట్స్ కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. అలాగే రెండు ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, అలాగే నిమ్మకాయ కూడా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. సో ఇలా రెడీ చేసుకున్న బజ్జీల్ని మనము ఒక పేపర్ ఉన్న ఒక పేపర్ వేసుకున్న ప్లేట్లో కానీ, లేదంటే టిష్యూ కానీ ఏదైనా వేసుకున్న ప్లేట్లో కానీ, లేదంటే జాలి హోల్స్ ఉన్న బౌల్లో కానీ వేసుకుంటే మనకు ఆయిల్ ఏదైనా ఉన్నా కొద్దిగా వెళ్ళిపోతుంది. సో నేను వేసిన బజ్జీలు అయితే ఆయిల్ ఏమీ అబ్జర్వ్ చేసుకోలేదు, చాలా పొడిగానే వచ్చినాయి, చాలా టేస్టీగా కూడా వచ్చింది. సో బజ్జీలు కుక్ అయ్యేంత వరకు కొంచెం brown colour, golden brown colour వచ్చేంత వరకు మనం బజ్జీలు ఫ్రై చేసుకుని సో తీసుకున్న తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుందాం. సో చూసారు కదండి, సో అరటికాయ బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ మీరు ప్రిపేర్ చేసిన బజ్జీ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, చూసారు కదా. సో నా నేను వేసుకున్న బజ్జీలు అయితే చాలా బాగా వచ్చినాయి. సో ఎప్పుడైనా మనము పిల్లలకి పెట్టుకోవాలన్నప్పుడు హైజీన్ చూస్తాము. ఇంట్లో వాళ్ళు బయట ఏదైనా కొని పెట్టాలంటే వాళ్ళు ఏ ఆయిల్ యూజ్ చేస్తారని చూస్తాం కదా. సో అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఫేస్ చేయకుండా ఇలా ఇంట్లోనే మనం పిల్లలకి కానీ మన ఫ్యామిలీకి కానీ మనం తినాలనుకున్నప్పుడు కానీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే సో పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మనకి కూడా ఫ్యామిలీకి చక్కగా ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టామన్న సాటిస్ఫాక్షన్ మనకు కూడా ఉంటుంది కదా.
సో ఇదండి ఈరోజు వీడియో. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో చూసారు కదండి, ఎప్పుడైనా ఇలా వేడివేడిగా పిల్లలకి మీ కానీ మీ ఫ్యామిలీకి కానీ చేసి పెట్టండి. So they will give very nice compliments. Okay అండి, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching my my video. Have a nice day.